కృష్ణార్జునులు ధన్యులు. అవ్వల మురిపం చూసిన కళ్లకు సంబరం. ఒకే దగ్గర కృష్ణార్జునులను చూసి అవ్వల సంతోషం. మహిళల మద్దతు మరింత చిగురింతకు అవ్వలిచ్చిన చిరునవ్వుల వరం. గులాబీ దళానికి ఉన్న బలానికి ఈ సన్నివేశం నిదర్శనం. కేటీఆర్ హరీష్లను చూడగానే చుట్టుముట్టిన అవ్వలు కృష్ణార్జునులకు ఒకే శాలువాలో సత్కారం. కేటీఆర్ ను దగ్గరకు తీసుకుని అవ్వలు పంచుకున్న ఆత్మీయతకు సాక్ష్యం. కృష్ణార్జునులను చూసిన ఆనందంలో అవ్వలు విరబూయించిన చిరునవ్వుల వనం. నాయకుల పట్ల ప్రజల్లో ఉన్న నమ్మకానికి సంకేతం. ప్రజల్లో ఎంతగా మమేకమవుతున్నారో చెప్పడానికి ఒక సందర్భం. కేసీఆర్ అంటే ఉన్న అభిమానానికి ప్రత్యక్ష నిదర్శనం. ఆ అభిమానం ఇద్దరు నేతల మీద కురిపిస్తున్న మహిళా లోకం. ఇలాంటి ప్రేమ నాయకులందరికీ సాధ్యం కాదు. ప్రజల్లో ఉన్న అంత గొప్ప ప్రేమను దూరం చేసుకోవద్దు. అరమరికలు లేకుండా కృష్ణార్జునులు కలిసి సాగాలని అవ్వలు ఇచ్చిన దీవెనలు. భవిష్యత్తు బీఆర్ఎస్ది అని స్పష్టతనిచ్చిన అవ్వల అనురాగాలు. అందుకున్న ఇద్దరు కృష్ణార్జునులకు అవే ఆశీస్సులు. మన నిత్య జీవితంలో కొన్ని సన్నివేశాలు, సందర్భాలు ఎదురవుతుంటాయి. అవి కొన్నిసార్లు అబ్బరపరుస్తుంటాయి, ఆశ్చర్యంగా కూడా అనిపిస్తాయి, ఆనందాన్ని కూడా నింపుతాయి, సంతోషాన్ని అందిస్తాయి. అవే మనకు తారసపడనక్కర్లేదు. ఎదుటి వారికి జరుగుతున్నా మనం కూడా సంతోషిస్తుంటాం. ఆ క్షణం మనం కూడా కొంత ఆనందానికి లోనవుతుంటాం. అవి అనుభవించే వారికి ఎలా ఉంటుంది? ఆ ఆనందానికి అవధులు ఉండవు. అందుకు ఒక్క చిరునవ్వు చాలు. అక్కడ వాతావరణం అంతా ఆహ్లాదకరంగా మారుతుంది. వారి జీవితంలోనే కాదు, చూసేవారి జీవితంలో కూడా ఒక గొప్ప అనుభూతి జీవితాంతం మిగిలిపోతుంది. మనసు పులకరించిపోతుంది. ఇలాంటి సందర్భాలు కొందరి జీవితాల్లో పదే పదే వస్తుంటాయి, కొందరి జీవితాల్లో అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి. అలా ఎప్పుడూ ఎదురయ్యే సన్నివేశాలలో పాత్రధారులైన వాళ్ళు ఎంత అదృష్టవంతులు అని అనిపించక మానదు. అలాంటి అదృష్టాన్ని పదే పదే అందుకునే నాయకులు తెలంగాణలో ఇద్దరే ఇద్దరు ఉన్నారు. వాళ్లే కృష్ణార్జునులుగా పిలువబడే కేటీఆర్, హరీష్ రావు. సహజంగా ప్రజలంటే మాకు ఎంతో ఇష్టమని ప్రతి నాయకుడు చెప్పేదే. కానీ ఆ నాయకుడంటే మాకు ఎంతో ఇష్టమని ప్రజల చేత చెప్పించుకోవడం అంటే వారి మనసు ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. ఊరు, వాడ, ప్రాంతం, జిల్లా అని తేడా ఎక్కడా లేకుండా ఎక్కడికెళితే అక్కడ ఆ నాయకుల పట్ల ప్రజలు ప్రేమ, ఆదరణ చూపిస్తుంటే చూసేవాళ్లకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. రాజకీయ ప్రత్యర్థులకు సైతం ప్రజల నుంచి ఇలాంటి ప్రేమాభిమానాలు కేటీఆర్, హరీష్లకు దక్కడాన్ని చూసి సంతోషపడతారని చెప్పాలి. పైకి ఎన్ని రాజకీయ విమర్శలు చేసుకున్నా, ప్రత్యర్థులుగా ఎన్ని ఆరోపణలు గుప్పించుకున్నా, నాయకులుగా ప్రజల్లో చెరగని ప్రేమను సొంతం చేసుకున్న నాయకులంటే తోటి నాయకులు ఎవరైనా సరే ఆనందపడతారు. కేటీఆర్, హరీష్లకు ప్రజల్లోకి వెళ్లిన ప్రతిసారి ఇలాంటి సన్నివేశాలు తరచూ జరుగుతూనే ఉంటాయి. వారిని చూడగానే పల్లె అయినా పట్నమైనా సరే ప్రజలు వారి వద్దకు చేరుకుంటారు. ఈ ఇద్దరు బాగున్నారా అని ఆ ప్రజలను అడగకముందే బాగున్నారా అయ్యా అంటూ అవ్వలు మూగిపోతారు. కేటీఆర్ హరీష్ రావుల వద్దకు చేరుకుంటారు. వారిని చూసి ఏదో నాయకులు వచ్చారన్న భావన వారిలో ఉండదు. తమ పిల్లలు వచ్చినంత సంతోషంగా ఈ ఇద్దరు నాయకులు ప్రజల్లోకి వెళ్లగానే భావిస్తారు. వారి వద్దకు చేరుకుంటారు. నవ్వుతూ ముసిముసి నవ్వులు కురిపిస్తుంటారు. అలాంటిది తాజాగా మరో సన్నివేశం జరిగింది. మాజీ మంత్రి హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్లారు. సహజంగా ఇద్దరు పార్టీ కార్యక్రమాలు, పార్టీ వేదికలు, రాజకీయ సభల్లో నిత్యం కలుసుకుంటూనే ఉంటుంటారు. నిత్యం ఫోన్లలో సంభాషించుకుంటూనే ఉంటుంటారు. ప్రత్యేకంగా ఒకరింటికి ఒకరు వెళ్లడం అనేది సహజంగా కనిపించదు.
ఈ మధ్య హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్లారు. ఈ విషయం తెలిసిన చుట్టుపక్కల అమ్మలు, అక్కలు, అవ్వలు అక్కడికి చేరుకున్నారు. ఇద్దరి నాయకుల ఇంటి నుంచి బయటకు వెళ్లిపోయే ముందు ఆ అవ్వలంతా ఇద్దరినీ చుట్టుముట్టారు. కేటీఆర్ హరీష్లను పేరు పేరున పలకరించారు. కేటీఆర్ ను చూడగానే మరింత అమితానందం పొందారు. ఎందుకంటే హరీష్ రావు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటారు. అక్కడికి వచ్చిన కేటీఆర్ తో కలిసి హరీష్ ను చూసేసరికి కృష్ణార్జునులు ఒకేసారి ప్రత్యక్షంగా చూడడంతో అక్కడ అవ్వలు సంతోషం వ్యక్తం చేశారు. కేటీఆర్ కు కరచాలనం చేశారు. కేటీఆర్ ను పట్టుకుని యోగక్షేమాలు అడిగారు. కేసీఆర్ ఆరోగ్యం ఎలా ఉందని వాకబు చేశారు. అమ్మ ఎలా ఉందని ప్రశ్నించారు. ఓ అవ్వ ఏకంగా కేటీఆర్ కడుపులో తలపెట్టి కేటీఆర్ పై ఉన్న మమకారాన్ని చూపించింది. గదవ పట్టుకుని కేటీఆర్ ను చిన్నపిల్లాడిలా ముద్దు చేసింది. ఆ నాయకుల పట్ల ప్రజలకు ఉన్న అభిమానానికి ఇవి సంకేతం. సహజంగా నాయకులు ఎదురు పెడితే ప్రజలు తమ సమస్యలు చెబుతారు, తమ సమస్యలు వివరిస్తారు లేదా ప్రశ్నిస్తారు, వారి పాలనపై తమ అభిప్రాయాలను చెబుతారు. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ కనిపించలేదు. ఆ నాయకులను చూసిన ఆనందం చాలు అనుకున్నట్లు అవ్వలు మురిసిపోయారు. ఇలా ఇద్దరు నాయకుల పట్ల తెలంగాణ అక్కలు, అమ్మలు, చెల్లెండ్లు, అవ్వలు చూపించే ప్రేమలు మరే ఇతర నాయకులకు దక్కినట్లు కూడా కనిపించవు. అవి కూడా బీఆర్ఎస్ నేతలకు మాత్రమే ఎదురవుతుంటాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ మహబూబ్ నగర్ జిల్లా పర్యటనకు వెళ్లారు. అక్కడ ఓ అరుగు మీద అవ్వలు కూర్చున్నారు. ఆ సమయంలో కేటీఆర్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్లు పాదయాత్ర చేశారు. సరిగ్గా అవ్వలు కూర్చున్న చోటుకు కేటీఆర్ రాగానే ఎంతో మురిసిపోయారు. అయ్యా అని పిలిచారు. దాంతో కేటీఆర్ వాళ్ల వద్దకు వెళ్లారు. వారితో కూర్చుని ముచ్చటించారు. ఆ సమయంలో కేటీఆర్ తో పాటు అవ్వల మధ్య సంభాషణల్లో నవ్వులు విరబూశాయి. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడైనా ఇప్పుడైనా ఈ నాయకుల పట్ల ప్రజల్లో ఒకటే భావన ఉంది. ఇప్పుడంటే ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు సమస్యలు లేవనెత్తినా ఉపయోగం లేదు. కానీ అధికారంలో ఉన్నప్పుడు సహజంగా నాయకులు తారసపడితే ఏదో సమస్యలు చెబుతారు. కానీ అప్పుడు కూడా నీ కడుపు సల్లగుండా అని అవ్వలు దీవించారే గాని మాకు ఈ సమస్యలున్నాయని చెప్పలేదు. కేటీఆర్ దేవుడు, మాకు పింఛనిస్తున్నాడు అని దీవించారు. ఇంతకన్నా నాయకులు ఏం కోరుకుంటారు? ఇలాగే హరీష్ రావు ఎక్కడికి వెళ్లినా సరే ప్రజలు గుమిగూడతారు. ఆయన్ను తమ సొంత కొడుకులా పలకరిస్తారు. ప్రజలను హరీష్ రావు ఎలా ఉన్నాడని అడక్కముందే సారు బాగున్నారా అని ఎదురొస్తారు. ఏమైనా సమస్యలున్నాయా అంటే మీరున్నాక మాకేం బాధ సారు అంటారే గాని ఇది రాలేదు అది రాలేదని చెప్పడం జరిగేది కాదు. ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యేగా ప్రజల్లోకి వెళ్లినా అదే ప్రేమ, అదే ఆదరణ ప్రజలు చూపిస్తున్నారు. ఇప్పుడు కూడా మీరున్నాక మాకేం తక్కువ అనేలాంటి పదాలే వాడతారు. ప్రభుత్వం మారిన తర్వాత పరిస్థితులను హరీష్ కు వివరిస్తుంటారు. అందుకే హరీష్ ఏ ఊరికి వెళ్లినా ఓ అరుగు మీద కూర్చుంటారు. అందరూ అక్కడకు చేరుకుంటారు. అవ్వలంతా ఆయన చుట్టుముట్టి హరీష్ నే యోగక్షేమాలు తెలుసుకుంటారు. ఇలా బీఆర్ఎస్ లో మరికొంతమంది కూడా ఉన్నారు. పాలకుర్తి ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా ఇలాంటి సన్నివేశాలు చూస్తుంటారు. ఆయన ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఆయన చుట్టూ చేరుతారు. పిల్లా జల్లా అందరూ ఆయన్ను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. నాయకుడు వచ్చాడన్న భయం వారిలో కనిపించదు. ఇక ఇటీవలి కాలంలో ఎర్రబెల్లి తన నియోజకవర్గంలో పర్యటిస్తుంటే ఆయన్ను చుట్టుముట్టి ఎరువులు రావడం లేదని, వడ్లు కొనుగోలు చేయడం లేదని, నీళ్లు రావడం లేదని చెప్పే సందర్భాలు మీడియాలో చూస్తూనే ఉన్నాం. మిమ్మల్ని ఓడించి తప్పు చేసినామంటూ ఒక నాయకుడి వద్దకు వచ్చి ప్రజలు పొరపాటును వెల్లడించడం కూడా చాలా అరుదు. అంతేకాదు, నాయకుడి వద్ద ఎంత చనువు లేకపోతే ఓటు ఈసారి అటే వేసినా అని చెప్పి నాయకుడిని నవ్వించడం కూడా ఎక్కడా చూసి ఉండరు. కానీ ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రజలు నేను ఓటు వేయలేదని చెప్పిన చిరునవ్వుతో వారితో కలిసిపోవడం అనేది అందరి వల్ల కాదు. తనకు ఓటు వేయలేదని ప్రజల మీద కోపం చూపించే నాయకులే ఉంటారు. కానీ వేయలేదని చెప్పే చనువు, నాకు తెలుసని నవ్వుతూ వారితో కలిసిపోయే నాయకులు ఉండడం కూడా తెలంగాణ నాయకుల గొప్పదనమని కూడా చెప్పాలి. ఇలా ప్రజాదరణ లభించడం అనేది వారి నిబద్ధతకు, ప్రజాసేవకు నిదర్శనమని చెప్పడంలో ఎటువంటి సందేహం.